ఆడబిడ్డకు సంబంధం చూడు అని మా ఆయనతో చెప్తా.
అంతే.
ఇక మా ఆయనతో చెప్తానని సంతోషము సంతోషమాయే, నా మనసు ఆనందమాయే, సంతోషం సంతోషమాయే, నా మనసేమో ఆనందమాయే, సంతోషం సంతోషమాయే. నా మనసులో ఆనందమే అనిపిస్తున్నది. మరి మా ఆయనతో చెప్తే మా మరిదిని అక్కడికి పంపిస్తాడు అన్నదమ్ముల దగ్గరికి.
ఏమని?
మా ఆయన చెప్తానని, రావయ్యో ప్రాణనాథ, నాదా నా ప్రాణనాథ, రావయ్యో ప్రాణనాథ, నాదా నా ప్రాణనాథ, రావయ్యో ప్రాణనాథ. మతిలోన మాట కలిగే మాట మనసునుంచావయ్యో, మతిలోన మాట కలిగే. ఏమండి?
నీలావతి, నీ హృదయములో ఎలాంటి మాట కలిగాది?
అవునండి. ఎలాంటి మాట అంటే, తల్లికి బిడ్డ పుడితే తల్లికి బాధ, కొడుకు పుడితే తండ్రికి బాధ.
అవును,
ఎట్లా అంటే బిడ్డ పెళ్ళిడికి వస్తే ఏ ఊరి సంబంధం చూడాలి, ఏ పాటి కట్నం పోయాలన్నది తల్లికి బాధ.
అవునా?
కొడుకు అయి పుడితే తండ్రికి అయ్యో నా ఎత్తు కొడుకు అవుతున్నాడు, ఏ ఊరి సంబంధానికి పోవాలి, ఎక్కడ ఏ పిల్లని తెచ్చి పెళ్లి చేసుకోవాలి నా కొడుకు అని తండ్రికి బాధ ఉంటుంది.
నిజము.
అందుకు తల్లి లాంటిగా నువ్వు, తండ్రి లాంటిగా నువ్వు ఉన్నావు, తల్లి లాంటిగా నేనున్నా. మీ చెల్లె పెళ్ళిడికి వచ్చింది, మీ చెల్లెకు సంబంధం చూడాలని నా కోరిక అండి.
అదా నీ మాట.
అవునండి.
ఈ తీయనైన మాటలు ఏ దేవుడు చెప్పాడు ఈ గుణము నీకు?
అవునా అండి?
ఎంత చక్కని జ్ఞానము నీది. అయినా నేను శ్రీమంతుడను, నాకన్నా శ్రీమంతునికి వచ్చి నా చెల్లెకు బావకు ఘనమైన పని చేస్తాను.
ఏ ఊరుకో. నీకంటే శ్రీమంతుడికి ఇచ్చి పెళ్లి చేస్తే నీకు ఆయన ఇలుగుంటుందా?
ఎందుకుండదు?
ఆడు వస్తేనే నువ్వు అంగి దండం పెట్టాలి, అట్లా ఇయ్యద్దు.
ఆ
ఏమి లేనోనికి పేదవానికి ఇచ్చి పెళ్లి చేస్తే ఆడే వచ్చి నీకు దండం పెడతాడు, ఆడే నీకు కాళ్ళు మొక్కుతాడు, నీకు కుర్చీ ఎత్తాడు.
ఆ బా
మనం ఇంతో అంతో కట్నం ఇచ్చినా కానీ అయ్యో మా బామ్మ ఇచ్చే జీతం అని మన పేరు పోగొడతాడు.
అని అది సంతోషం నీ మాట. ఆ భార్య మాటను నేను విని తెల్లటి కాగితం చేత బట్టి నల్ల ములుకు హస్తముల బట్టి మా తల్లితోడ పుట్టాడు, పుట్టింది మా తల్లితోడ మరిమనిగా మా తండ్రితోడ పుట్టాడు.
అవును.
ఎవరు పుట్టారంటే కమలాక్షి దేవి. కమలాక్షి దేవునిగా ఆన్పకం భారమిచ్చి ఆకులా కిష్టయ్యకైనా పెళ్లి చేశాను.
అవును.
ఒక్క కుమారకుడు గంగురాజు మనకి వారికి జన్మించిన పిమ్మట మా అత్తకైనా తగరాని బాధలు వచ్చి తలబోయే గండం వచ్చి అతమైపోయినది.
అవును. అవును.
భార్య పోయినాక భర్తకు కైనా నైనవులు పోవి, వాళ్ళకు ఆస్తి పోవి, అంతస్తులు పోవి, తాటి కమ్మల గుడిసెలు తండ్రి కొడుకులుండుకుంటూ అన్పగంపారములో ఆ కట్టకొమ్ముల తాటికమ్మల గుడిసెలో ఉన్నారు.
అవును. అవు.
అటువంటి పేదవారికైనా నా చెల్లెలు ఇచ్చి నా తల్లిదండ్రులు ఇచ్చిన ధనధాన్యమంతా వారికి ఇస్తానని, వారికి నేను ఇస్తానని తెల్లటి కాయ మీద రాసి, బాబా ఏడుగురు వనలతోడ ఒకతే చెల్లె జగన్నాథ పట్టు మాది మేనత్త కొడుకు నీవు, మెనమావ కొడుకు మేమున్నాము, మా చెల్లె అంజవరు మీకు పెళ్లి చేస్తాము, మా చెల్లెకి వచ్చిన వరకట్ట వల్లెళ్ళు పిల్లలు మాడ పిల్లలు కొప్పు గులసలు మెత్తని కాళ్ళకు మెరుగు పిల్లలు ఎండి ఒకటి వ్యాపారిల్లలు 7 మూటల బావి 12 లక్షల కావులు అంబోతు ఇచ్చి మా చెల్లకైనా ఘనముగా నీకు పెళ్లి చేస్తాను బావా.
అవును. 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 అవు. అవును.
పిలిచి పిల్లాడితే కులమెంతవోకా బావయ్యా,
పిల్లానిస్తే కులమెంత ఓకా బావయ్యా.
బావా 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 గంగయ్యా గంగయ్యా,
బాబా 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 గంగయ్యా గంగయ్యా.
మేలు మేలుగా వచ్చే పెళ్ళాడిపోవా చెల్లెలని,
మేలు మేలుగా వచ్చి పెళ్ళాడిపోవా చెల్లయ్య.
ఆ మేలు మేలుగా వచ్చే పెళ్ళాడిపోవు చెల్లెలని మేలు మేలుగా.
మేలు మేలుగా వచ్చి పెళ్ళాడిపోవా బావయ్యా.
బావగారు తప్పకుండా రండి అని ఉత్తరము రాసిచ్చి ప్రధాని రామన్నకిచ్చాను.
అవును. ఆయ్.
పోయి రామన్న అన్పగంపారముడు మేనత్త కొడుకు గంగురాజున్నాడు,
అయ్యా మహారాజా.
అవును.
అతనికి ఉత్తరం ఇచ్చి అతన్ని తీసుకురండి, వెళ్ళరండి.
అంతేనా? సరేనయ్య వెళుతానని మరి నెల్లూరు పట్నం వదిలిపెట్టి అనప గంపారం ఎలా వెళుతున్నాను. మరి ఈ ఉత్తరం పట్టుకొని గంగయ్యకు ఇవ్వాలి ఈ ఉత్తరం.
రామణయ్యా
ఎలా వెళుతున్నాము? ఆహా, అది నేను వచ్చినెల్లా హాయి, నువ్వు వచ్చినెల్లా రాక రాక నువ్వు వచ్చినవంటే వదినే నువ్వు వచ్చినెల్లా హాయి, నువ్వు వచ్చినెల్లా రాక రాక నువ్వు వచ్చినవంటే వదినే నువ్వు వచ్చినెల్లా హాయి, నీకు పీట ఏద్దామంటే ఇరిగిపోయిన పీట వదినే నువ్వు వచ్చినెల్లా హాయి, నీకు నీళ్లు ఇద్దామంటే సులువైన చెంబు, నీకు నీళ్లు ఇద్దామంటే సులువైన చెంబు.
ఏం చెంబు? అరే అరే అరే, అట్లా కాదు సారు, నీళ్ళు ఇద్దామంటే చిల్లి పడ్డ చెంబు.
ఏ చెంబు? అదే నువ్వు అన్నదే. నీకు నీళ్లు ఇద్దామంటే సిల్లివడ్డ చెంబు, అదినే నువ్వు వచ్చినెల్ల అయి నువ్వు వచ్చినెల్ల. నువ్వు రాక రాక నువ్వు వచ్చినవంటే వదినే నువ్వు వచ్చినెల్ల అయి నువ్వు వచ్చినెల్ల. నీకు కోడిని కోద్దామంటే గుద్దలేని కోడి, నీకు కోడిని కోద్దామంటే గుద్దలేని కోడి.
ఏం కోడి అయ్యా అది? ఏ అట్లా కాదు, కోడిని కోద్దామంటే గుడ్ల మీది కోడి ఎట్లా కొయ్యాలని చెప్పని అంటున్నావు.
ఏంది? గదే నీకు కోడిని కోద్దామంటే గుడ్ల మీది కోడి, వదినే నువ్వు వచ్చినెల్ల అయి నువ్వు వచ్చినెల్ల. గల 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 అంపగంపారం చేరుకున్నా. ఇదేనా అనపగంపారం? ఒరే ఎవడన్నారా ఈ ఊళ్ళో? ఒరే ఓడి సప్పుడే ఊరా పాడరా ఇది.
ఊళ్ళో కట్టి ఊరా పాడంటున్నావు.
ఎవరని ఊరు అనగా పాడమంటున్నావు? మీలెవరురా?
మరి ఓళ్ళు సప్పుడు చేస్తలేరుగా.
రే
ఇదేనా అనపగంపారం అంటే? ఇదేనా
ఆయన అల్ప గంపారం వేలేది.
అనపగంపారం అంటే? ఇదేనా?
అల్ప గంపారం ఇదే ఉన్నది, ఇదే ఉన్నది.
ఇదేనా? ఈ ఊళ్ళో ఆతులోళ్ళు ఉన్నారట ఎక్కడ?
అల్ప గంపారం వేలేది.
అరే
మా బాబు మనకు వాకల తిష్టయ్య, నా పేరు మనకు గంగయ్య.
గంగయ్య నీ పేరేనా? జంగయ్య?
లేదు, గంగయ్య అంటారు.
ఓహో, ఆకులోళ్ళ మీ ఇంటి పేరు.
మా ఇంటి పేరు ఆకులోళ్ళము. మా బాబు మనకి కిష్టయ్య, నా పేరు గంగయ్య అంటారు.
ఆకులకి ఇష్టం అంతేనా?
ఆవు
మీ బాబు ఆకులకు ఇష్టయ్యేనా?
ఆవు
నీ పేరు గంగయ్య. అయ్యా నీకు ఉత్తరం వచ్చింది.
ఏది ఎక్కించవచ్చాది?
ఇయ్యో చదువుకో. నెల్లూరు పట్టణం నుంచి, నెల్లూరు పట్టణం అది ఏలూరు పట్టణం నుంచి.
వేలూరు దగ్గర జగన్నాథపురము. మా బాబ వనంగా అప్పారావు వనంగా పంపించాడు. ఆయన ఉత్తరము చూడగా ఎలా ఉన్నది
ఎలా
చూసి వనంగా ఉత్తరములా చదువుతున్నాను. ఆ ఉత్తరంలో ఏమనున్నదంటే, ఓ బావయ్య గంగయ్య, రే నిన్ను కాదురా, ఈ ఉత్తరంలో మనంగా రాసి ఉన్నది,
ఏమున్నదయ్యా? ఓ నువ్వేంటి వేళ? ఓ బావా గంగయ్య ఓ అంటానా?
ఓ బావా గంగయ్య.
మీ చెల్లెగిట్లుండవచ్చు నాకు ఇష్టమని నాకు ఆశ.
రే ఎట్లా కాదు, మా బావ వనంగా అప్పారావు నాకు ఉత్తరం రాశాడు.
ఇంకెట్లనే? ఓహో, మొదటి అక్షరము ఓ బావా గంగయ్య అని రాసిందా?
అలా రాశాడు.
మరి గట్ట చెప్తలేవా? నా ముఖం చూసుకుంటే ఓ బావగానే నీ చెల్లెలిచ్చి నాకు పెళ్లి చేస్తావా నాకు ఆశ అనిపించవచ్చు.
అదే అదే అరే నిన్ను కాదురా, కాదు కాదు. ఓ బావా గంగయ్య, అయినా మీరు చూస్తే పేదవాళ్ళు, మేమనగా కలిగిన వాళ్ళం. అయినా మా ఏడుగురు తోడ ఒక్క చెల్లె ఉన్నది. మేలు మేలుగా జీవనంగా లగ్గమాడండి బావయ్య. బావయ్య, నీకు వాస్తి అంతస్తులు వనంగా మా చెల్లెతోటి ఘనమైన సొమ్ములు గజ్జల్ల వడ్డాలు, కొప్పు గొలుసులు, అమరస పథకాలు. అయినా 9,000 పోసి తాళిబొట్టు, 7,000 పోసి ఏలుటుంగురాలు, ఘనమైన సొమ్ములు గజ్జల్ల వడ్డాలు.
అవును.
అయినా తప్పకుండా ఇస్తాం బావయ్య. అయినా నిన్ను మనకు లగ్గం చేసి అయ్యన్న వియ్యన్న ఇచ్చినాక సన్నగిరుల బండితో సాగనంపుతాం.